నమస్కారాలు. నా పైన ఏదైతే మే పన్నెండుని దాడి జరిగిందో గాజువాక బెస్ట్ వెస్టర్న్ హోటల్ రామచంద్రలో, నేటికి ఇరవై రోజులు పూర్తవుతుంది. ఈ రోజుతో ఈ నెల కూడా మారిపోతుంది, రేపు జూన్ ఫస్ట్ రాబోతుంది. కానీ పోలీస్ కమిషనర్ గారు స్పందించారు. నాడు అక్కడ స్పాట్లో ఫోన్ చేసి ఏసీపీ మాట్లాడారు. కానీ గాజువాక పోలీస్ స్టేషన్ అటు ఏసీపీ కానీ సిఐ కానీ కేసు రిజిస్టర్ చేయకుండా నాంచి వ్యాపారం చేస్తున్నారు. నేను ముందే చెప్పా, ఈ విషయంలో బీవీ రామ్ కాంప్రమైజ్ అనేది జరగని విషయం చెప్పా. అయినా సరే వాళ్ళు ఎందుకు ఎవరు వస్తున్నారో తెలియట్లేదు. నేను ఎందుకంటే ఇది నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇది షేమ్ మనం చేస్తున్నాను. ఒక వ్యక్తి పైన వంద మంది దాడి చేస్తే కనీసం స్పందించలేదు. ఇదే ఒకవేళ లోకేష్ పైన దాడి చేస్తే ఇలాగే ఉంటారు అడుగుతున్నాను. అంటే ఈవేళ ప్రభుత్వానికి ప్రజల కోసం పనిచేస్తున్నా, వ్యక్తుల కోసం పనిచేస్తున్నా అర్థం కావట్లే. నేను నిజంగా ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందిస్తున్నాను. ఏదైతే ఎన్టీఆర్ జయంతిని ఓ జీవో తీసుకొచ్చారో తెలుగు శక్తి ప్రపోజల్కి, we love Chandrababu Naidu for getting that G O. కానీ ఈరోజు మరి నా పైన ఇంత దాడి జరిగిన ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందంటే it is shame on the government. ఈరోజు రామ్ ఇప్పటికీ అన్ని పార్టీలు కలిసాం. ఇందాక కూడా బొత్స సత్యనారాయణ ఇంటికి కూడా కలిశారు. ఆయన కూడా వెంటనే స్పందించి కమిషనర్ ఆఫ్ పోలీస్కి లెటర్ ఫార్వర్డ్ చేశారు. అంటే నేను అడుగుతుంది ఒకటే, ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఎవరైనా ప్రశ్నించవచ్చు. అది రూలింగ్ అవ్వచ్చు, అపోజిషన్ అవ్వచ్చు. తప్పు చేస్తే ప్రశ్నించవచ్చు. కానీ ప్రశ్నిస్తే చంపేస్తాం, నరికేస్తాం అంటే ఎక్కడ పోతున్నాం? అంటే ఇది రాయలసీమ ఫ్యాక్షన్ అనుకుంటారేంటి? ఉత్తరాంధ్రలో ఒక సంస్కృతి ఉంది, కల్చర్ ఉంది. అలాంటి కల్చర్ని వేళ గాజువాకలో ఒక మాఫియాగా మారింది. నేను ఈరోజే హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో కేసు నమోదు చేశాం. ఆ కేసు నెంబర్ కూడా diary number one two four eight seven oblique I N two thousand twenty five. ఈ కేసు కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన కూడా నమోదు చేశాం. ఎందుకంటే అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తారు అడుగుతున్నాను. ఒక వ్యక్తి పైన దాడి చేసి నేను హోమ్ మినిస్టర్కి ఫిర్యాదు చేశాను, సిబిఐకి ఫిర్యాదు చేశాను, నా పైన దాడి జరుగుతూ ముందే హత్యలు చేశాను, చెప్పినట్టే దాడి జరిగింది. మరి ఇలాంటప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేకపోతే కొంతమంది కోసం పనిచేస్తున్నారా అడుగుతున్నాను. వేళ అపోజిషన్ ఉండొచ్చు. ఇప్పుడు క్వశ్చన్కి వైసీపీయా లేకపోతే కమ్యూనిస్టులా లేకపోతే ఈ పార్టీ కాదు. ప్రభుత్వం గెలిచిన తర్వాత మీరు ఐదు కోట్ల మందికి మీరు పనిచేయాలి తప్ప నేను కొంతమందిగా పనిచేస్తాను, ఒక పార్టీ వాళ్ళు పనిచేయను, అది రాంగ్. అది దానిని ఒకటే కోరుతున్నాను, డెఫినెట్గా సీసీ ఫుటేజ్ బయట పెట్టాలి. రేపు సోమవారం లోపల police commissioner, Visakhapatnam police commissioner has to reveal the C C footage మనం చేస్తున్నారు. ఎందుకంటే నేను భయపడను.
ఎందుకంటే బివి రామ్కి భయం చేత కాదు, తెలియదు కూడా. నన్ను భయపెట్టాలని చూస్తే చచ్చిపోతారు. నేను ఒకటే ఇస్తున్నాను, మూడే మూడు ఆఫర్లు ఇస్తున్నాను. ఎందుకంటే ఈ దాడి వెనకాల పల్లా శ్రీనివాసరావు ముఖ్య అనుచరుడు మురళి ఉన్నాడు. మురళి ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా ఈ మురళి ఎక్కడ అడుగుతున్నాను. ఈవేళ పల్లా శ్రీనివాస్కి ముఖ్య అనుచరుడు మారాడంటే మహానాడు అంతా అతరాతం జరిగిందంట. మరి బయట బూస్టప్ లోకేష్కి నేను అంతంటే అంతంట. అసలు ఈ మురళి ఎవరో నాకు కావాలి అంటే ఈవేళ తెలుగుదేశం పార్టీ ఒక మురళి మీద డిపెండ్ అయిందంటే is it not central party అడుగుతాను. ఒకప్పుడు అతను బతుకేంటి, ఈరోజు బతుకేంటి? గతంలో వైసీపీలో ఉన్నప్పుడు మాజీ పోలీస్ కమిషనర్ సాంబశివరావు కొడుకుతో ఐరన్ బిజినెస్ చేశాడు, గాజువాకలో సెటిల్మెంట్ చేశాడు. ఈవేళ విశాఖపట్నంలో ఒక రిజిస్టర్ మార్చాలన్నా, ఒక సీఏని మార్చాలన్నా అంతా మురళీ కంట్రోల్ ఉందంట. ఇది షేమ్ ఉంది గవర్నమెంట్. అంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్ వైపు ఉన్నాడు, ఇప్పుడు టీడీపీ వైపు ఉన్నాడు. రేపు ఈ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వెళ్ళిపోతాడు. అంటే ప్రభుత్వాలు మారే కొద్దీ ఈ మురళీ అనేది ఎవరు అడుగుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ మురళీ పైన పూర్తి ఎంక్వైరీ చేయమని అడుగుతున్నారు. ఈవేళ నా పైనే కాదు, మీడియా మిత్రులు కూడా దాడి చేశారు. మీడియా సోదరులు పిలిస్తే, మీరు పిలిచినా, అపోజిషన్ పార్టీ పిలిచినా, ఎవరు పిలిచినా వస్తారు కవరేజ్కి. అంతేకాని కవరేజ్కి పిలిచారు కదా అని చెప్పి దాడి చేసేస్తారా? అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళు చేస్తారు. అంతేకాని బీవీ రామ్ కవరేజ్కి వెళ్ళారని చెప్పి దాడి చేస్తారంటే వెళ్ళి వెళ్ళిపోతే అడుగుతాను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు వెంటనే రియాక్ట్ అయ్యి, ఏది ఇప్పుడు నేనే ఎక్కలేదు, ఆల్రెడీ ఢిల్లీకి వెళ్ళింది, డెఫినెట్గా ఢిల్లీ నుంచే రాబోతుంది. అందువల్ల స్టేట్ డీజీపీ పైన, స్టేట్ సిఎస్ పైన కూడా ఫిర్యాదు చేశాం. ఎందుకంటే వీళ్ళు ఫెయిల్ అయ్యారు. ఈవేళ దాడి జరిగిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పంపించింది, అయినా యాక్షన్ తీసుకోలేదు. అంటే ఒక వ్యక్తిని చంపేసినా సరే, ఈ బీవీ రామ్ని చంపేసినా సరే పట్టించుకోవాలని అడుగుతాను. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసమర్థతకి నిరసన మనం చేస్తాను. నేను వెంటనే కోరుతాను, సోమవారం లోపల సీసీ రివీల్ చేయాలి. నా పైన దాడి చేసిన వాళ్ళందరినీ పనిష్ చేయాలి. వాళ్ళకి ఒకటే ఆఫర్ ఇస్తున్నాను, మారిపో, పారిపో, చచ్చిపో. ఎందుకంటే చెప్తున్నాను, మారిపోయి జైలుకు పో, చచ్చిపోతే నీ కర్మ, భూమి భారం తగ్గిపోయింది. పారిపోతే మాత్రం వేటాడి తీసుకొస్తా, ఒకటి పారిపోలేవు. అందువల్ల ఈరోజు నన్ను బొబ్బిలి పులిగా మార్చింది ప్రభుత్వం. ఒకప్పుడు శాంతియుతం ఉన్న బీవీ రామ్ని వంద మంది దాడి చేసి బొబ్బిలి పులిగా మారా. అందువల్ల చావును చూసి వచ్చిన నాకు భయం లేదు. ఇంకా ఈవేళ ఈ బీవీ రామ్ ముందు జీవితం ప్రజలకు అంకితం చేయబోతున్నా, ప్రజల్ని విఐపీలు చేయబోతున్నాను. ప్రజాప్రతినిధులు, ప్రజాసేవకులు, మీరు విఐపీలు కాదు, డిఫరెన్స్ మార్చిపోతున్నాను. అంతలో ఒకటే కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రజల పిలిపిస్తాను, తప్పు చేసిన ఏ నా కొడుకునైనా సరే సాక్ష్యాలు ఉంటే అప్రోచ్ కావండి. ఆయన బజార్లకి బాధ్యత నాది, మీకు న్యాయం చేసి బాధ్యత నమ్మకం చేస్తాను. ఎందుకంటే ఒక అన్నగా, తమ్ముడుగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ ఇంటి మనవడుగా రాబోతున్నాను. భయం అంటే తెలీదు, భయపెట్టాలని చూశారు. ఒక్కసారి డిసైడ్ బరువు దూకితే ఎవరిని వదలను. అది ఒకటే చెప్తున్నాను, ఈరోజు సెంట్రల్ అయినా, స్టేట్ అయినా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, పవర్ అయినా, పొగరైనా నేను రాను దొరికే. ఇప్పుడు బీవీరామ్ ఎంటర్ అయ్యాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మొత్తం మార్చిపోతున్నాడు. అదే ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, కానీ ఒక్కడి మీద పడిపోతే దండయాత్ర. ఈ బివి రామ్ ప్రజాప్రతినిధుల పైన, ప్రభుత్వం పైన దండయాత్ర చేయబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టను కాపాడటం కోసం, భారతదేశం కోసం, నిజమైన స్వతంత్రం దాటడం కోసం యుద్ధం చేస్తారు. నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని ఎందరో మంది మహనీయులు పోరాడారు. ఈవేళ ఈ తెలుగు జాతి కోసం ఎన్టీఆర్ పోరాట పార్టీ పెట్టారు. ఈవేళ తెలుగు జాతి గౌరవం కోసం, ప్రతిష్ట కోసం బీవీ దిగబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చి నాకు న్యాయం చేయకపోతే మాత్రం డెఫినెట్ గా ఎంతటి వారైనా బీవీ మరణం జనవరి పద్దెనిమిది, నా జననం జనవరి పద్దెనిమిది, రవిచంద్ర గారికి తెలుసు. ఆ రోజు నైట్ మేఘాలయలో ఇదే పార్టీ చేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేయాలని చెప్పి ట్రై చేశారు. ఆ రోజు రాని అబ్స్కాండ్ అయ్యారు. అందువల్ల నేను ఎన్టీఆర్కి ఎన్టీఆర్కి నిజమైన నివాళులు ఇవ్వాలి. తెలుగు జాతి గౌరవం నిలబెట్టారు ఎన్టీఆర్కి శాశ్వతంగా దశ దిశలో ఉండే ఉద్దేశంతో రేపు బీబీ రామ్ ఉన్నా, మీరు పోయినా, ఎవరు పోయినా ఈ కార్యక్రమం ఆగదు, శాసనం జరుగుతుంది. అది ఎందుకంటే తెలుగు జాతి ముద్దు బిడ్డ, తెలుగు జాతి గౌరవం తెచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. అందువల్ల ఎన్టీఆర్ not a legendary కాదు, సాక్షాత్తు భగవంతుడు. ఆ భగవంతుడు మనం మనం చూసాం. అందువల్ల ఆ భగవంతుడికి నిజమైన కీర్తి రావాలి, అపకీర్తి రాకూడదు అన్న సంకల్పంతో యుద్ధం చేశాం. ఆఖరి నిమిషంలో యుద్ధం ఏం చేశానో నాకు తెలుసు, మీకు తెలియదు. ఆ జీవి ఎలా వచ్చింది కూడా. అందువల్ల అనుకున్న సాధించాను. అందువల్ల చంద్రబాబు ఒకటే చెప్పాను, నేను మిమ్మల్ని జీవితంలో ఏ కోరుకోవట్లేదు, ఇదే నా మొదటి కోరిక, నా చివరికి ఇదని చెప్పాను. అందువల్ల నేను ఇప్పుడు మాట తప్పను, పదవుల కోసం ఏనాడు మేము పాపపడలే. అందువల్ల ఎన్టీఆర్ని ఒక స్థాయిలో నిలిచిపెట్టి డెఫినెట్గా ఇవాళ తెలుగు జాతి కండ కండాలో ఎన్టీ రామారావుని నిజంగా వర్ణిస్తున్నారు. ఎందుకంటే లెజెండరీ వ్యక్తి, తెలుగు వారి పౌరుషం. నాడు కాంగ్రెస్ పార్టీ మద్రాసి అని ఇడ్లీ సాంబార్ అంటే కాదు, మాకు రాష్ట్రం ఉంది, మాకు జాతి ఉందని చెప్పి ప్రపంచ జాతి పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో వచ్చిన వ్యక్తి అంటే అది ఎన్టీఆర్. అంటే ఎన్టీఆర్ నిజంగా సాక్షాత్ భగవత్ స్వరూపుడు. అందరూ మనం చూసాం, తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుని, మద్రాసు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటే సంపూర్ణ దర్శనం అయింది. అంటే ఎన్టీ రామారావు ఇది ఇవ్వడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి మరొకసారి అభినందన తెలియజేస్తాను.